హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ టూర్లో ఇది ఫస్ట్ డే అనమాట. నైట్ 1 గంటకండి ట్రైను. అందరం చలిగాల్లో బయలుదేరాము. చెన్నై టు న్యూఢిల్లీ ట్రైన్ ఇది. ఏసీ రిజర్వేషన్ 3 టైర్ అండి. ఎవరి కంపార్ట్మెంట్లో వాళ్ళు వెళ్ళడానికైతే అందరం స్టేషన్కి వచ్చి నుంచున్నాము. ట్రైన్ అయితే ఇదేనండి. అందరం ఎక్కాము. ఎక్కాక నైట్ నిద్రపోయామండి. మార్నింగ్ లేచాము. టిఫిను భోజనం ఎవరింటి నుంచి వాళ్ళు తెచ్చుకున్నారు. వీళ్ళందరూ మా ట్రైన్లో కో ప్యాసింజర్స్ ప్లస్ మా టూర్ మెంబర్స్ అనమాట. ఎవరి కాళ్ళు ఫోనుల్లో మునిగిపోయారు. 30 అవర్స్ జర్నీ అండి. చాలా సఫర్ అయ్యాము. కానీ అసోసియేషన్ వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా తీసుకెళ్లారు. ఇది Delhi railway station. Delhi railway స్టేషన్లో మార్నింగ్ 5:30కి దిగామండి. ఇక్కడ క్లైమేట్ హాట్గా ఉంటుంది కదా మంగళగిరిలో, కానీ అక్కడైతే బాగా చలిగా ఉంది. అందరం మఫ్లర్స్, మంకీ క్యాప్స్, షాల్స్ ఇవన్నీ పెట్టుకుని కానీ ట్రైన్ దిగ్గలిగాము. ఇది అక్కడి నుంచి లోకల్ తిరగడానికి అసోసియేషన్ వాళ్ళే ఒక లోకల్ బస్ మాట్లాడారండి. ఇది కాక లోకల్ బస్సులో 50 మెంబర్స్, ఒక 20 మెంబర్స్కి ఇంకో చిన్న మినీ వ్యాన్ లాంటిది కూడా మాట్లాడారు. మేమైతే ఈ బస్సులో ఎక్కాము. చూసారండి, ఢిల్లీ రోడ్స్ చాలా చండాలంగా ఉన్నాయి, మెయింటెనెన్స్ అయితే లేదు. ఇది హోటల్ అండి. మేమందరం రూమ్స్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నాము. అందరం వచ్చి అక్కడైతే స్టే చేయడానికి బ్యాగ్స్తో సహా రెడీగా ఉన్నాము. ఇక్కడికి వచ్చేసి చూసారా, అందరం కుర్చీల్లో కూర్చుని రూమ్ లాకర్స్ కోసం, కీస్ కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడి నుంచి వచ్చేసరికి రెడీ అయ్యి టిఫిన్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడి నుంచి టైం టు టైం అయితే మార్నింగ్, మధ్యాహ్నం, రాత్రికి అసోసియేషన్ వాళ్ళు ఏ లోటు లేకుండా అన్నీ అందజేశారండి. మార్నింగ్ టిఫిన్ చేసి బస్ ఎక్కాం లోకల్ సైట్ సీయింగ్ కోసం. ఇక్కడి నుంచి నేరుగా అక్కడికి బిర్లా మందిర్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది ఢిల్లీ బిర్లా మందిర్ అనమాట. లోపలికి ఫోన్లు ఎలోడ్ లేదు, అందుకే బయట వ్యూ మాత్రమే తీశాను. చాలా బాగుందండి. కానీ అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే హైదరాబాద్ బిర్లా మందిరే బాగుంది ఇక్కడ కన్నా అని చెప్పారు. కానీ నేనైతే హైదరాబాద్ చూడలేదండి. అక్కడి నుంచి రైల్వే మ్యూజియంకి వచ్చాము. ఇక్కడైతే చాలా బాగుంది. పిల్లల్ని మ్యూజియంలో ఉన్న విశేషాలు చూపించడానికి వాళ్ళని ట్రిప్లా తీసుకొచ్చారు. వాళ్ళు లైన్ ఫామ్ అయ్యి వెళ్తున్నారు, అది చూపిస్తున్నాను చూడండి. ఇది లోపల వ్యూ అండి. చూసారండి, చాలా పెద్ద వ్యూ. ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇది అక్కడ మ్యూజియం మొత్తం తిరగడానికి ఒక ట్రైన్ అయితే అరేంజ్ చేస్తారండి. ఈ ట్రైన్లో మొత్తం ఒక 40 సీట్స్ ఉంటాయి. 1 by 1 1 by 1 ఎక్కామన్నమాట. ఈ ట్రైన్ ఎక్కి చూస్తే మ్యూజియం మొత్తం కవర్ చేయొచ్చు. మేమైతే ఆ ట్రిప్పుల వారీగా ఎక్కాము. మా ఎదురుగుండా ఇదిగో నార్త్ ఇండియన్స్ కూర్చున్నారు. వాళ్ళు చిన్నపిల్లలు కదండి, ఏదో మాట్లాడుకుంటున్నారు. మా ఎదురుగుండా ఈ కూర్చున్న ఆయనేమో ఇన్ సెక్రటరీ, వాళ్ళ ఫ్యామిలీతో ఎక్కారు. ఈ ట్రైన్ని 1 by 1 తిప్పుతూ ఉంటే మనం అక్కడ ఓల్డ్ ట్రైన్స్ అన్నీ చూడొచ్చండి. అసలు రైల్వే స్టేషన్ స్టార్టింగ్ నుంచి మనకి ఏమేం ట్రైన్స్ ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, పాత బోగీలు ఇవన్నీ కవర్ చేస్తాయి అన్నమాట.
కానీ లోపల చాలా నీట్గా ఉంది. ఇక్కడ మెయింటెనెన్స్ అయితే బాగుందండి. కొద్ది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళాక బాగానే ఉంటుంది. కానీ ఢిల్లీ కొన్ని రోడ్లు అయితే అంత నీట్నెస్ లేవండి. ఏదైనా ఆంధ్ర ఉన్న నీట్నెస్ అయితే లేవు. ఆ మాత్రం నీట్నెస్ కూడా ఎలా మెయింటైన్ చేశారంటే, రిపబ్లిక్ డే కాబట్టి మేము వెళ్ళిన మూమెంటు కొద్దిగా కవర్ చేశారంట, లేదంటే ఇంకా చండాలంగా ఉండేదంట. ఇవన్నీ ఓల్డ్ బోగీలండి. 1 by 1 1 by 1 వాటి మీద పేర్లు కూడా ఉంటాయి. ఎప్పుడు ఏ ఎస్టేట్ది ఏంటి అనేది ఫ్రంట్ రాసుంది. కావాల్సినంత వరకు మ్యాక్సిమం అయితే కవర్ చేశాను. చాలా వరకు ఈ ట్రైన్లోనే వెళ్తూ మనం గ్యాదర్ చేయొచ్చంట. వెళ్ళేసరికి 11:30 12 అయిపోయిందండి ఆఫ్టర్నూను. లంచ్ టైం అయితే లంచ్ అయితే అక్కడే చేసాము. ఇదిగోండి ఇక్కడ మొక్కలు అది చాలా బాగుంది ప్లేస్ అయితే, చాలా ప్లెజెంట్గా ఉంది. ట్రైన్లో వెళ్తూ రైల్ మ్యూజియం చూసామండి, అదొక వింత, బాగుంది. ఇది వచ్చేసి ఫినిషింగ్కి వచ్చేసిందండి. ఇక్కడైతే దిగిపోయాము. ఇక్కడ భోగి ఉంది చూసారా, ఇది లాస్ట్ భోగి అన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ కవర్ చేయడానికి ఫోన్లో మొత్తం తీసుకోవడానికైతే చాలా అనువుగా ఉంది. ఇదిగోండి ఇది రైల్వే మ్యూజియం లోపల అన్నీ మీనియేచర్ సైజుల్లో పెట్టారు. మనం ఇక్కడ ఆ సంబంధించిన రైల్వే ఇన్సిడెంట్స్కి సంబంధించినవి అన్నీ చూడొచ్చు. ఎప్పుడు ఫస్ట్ భోగి ఎప్పుడు పెట్టారు, రైల్ ఇన్సిడెంట్స్ అనేవి మెయిన్ మెయిన్ ఎలా చేశారు. ఇదిగోండి ఇది రైల్వే క్లాక్ మీకు చూపిస్తున్నాను చూడండి. మిరాజ్ స్టేషన్ క్లాక్ మేకర్ అంట. ఇది చూసారా, చాలా అంటే ఫోన్లు కొన్ని చోట్లకి అలౌడ్ ఉండదు కానీ దీంట్లోకి అలౌ చేశారండి. మనం అన్నీ చూడొచ్చు, ఎవరికైనా కావాలన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇదిగోండి ఇది ఏసీ అక్కడ. ఇవి రైల్వే అచీవ్మెంట్స్ అనమాట. కొందరు మ్యాన్స్ అనేవాళ్ళు వాళ్ళల్లో కూడా వాళ్ళ అచీవ్మెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళవన్నమాట ఇది. ఫస్ట్ రైలు ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, ఫస్ట్ ఏ రూట్ నుంచి ఏ రూట్కి కనిపెట్టారు. ఇదిగోండి ఇది క్విట్ ఇండియా మూమెంట్, గాంధీ గారి క్విట్ ఇండియా మూమెంట్ ట్రైన్లో దిగి నడుస్తున్నప్పుడు ట్రైన్ అనమాట ఇది. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలతో చేసి పెట్టారండి, చాలా బాగుంది. ఇట్లా వీడియోలో చూసిన దానికి డైరెక్ట్గా చూసిన దానికైతే కొంచెం తేడా ఉంటుంది కదా, కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకోటండి, ఇట్లాగే వెరైటీ వెరైటీగా చాలా పెద్ద మ్యూజియం అండి. లోపలికి వెళ్ళి చాలాసేపు చూసాము. ఇది చూసారా, బిగ్ టన్నెల్ అనమాట. అక్కడ ఆ స్టేట్లో ఉండే ట్రైను అలా వెళ్తుందని చెప్పి చూపించడం, అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేసేట్టు డీటెయిల్డ్గా పెట్టారు ప్రతి వీడియోలో.
ప్రతిదీ మనం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చూసుకోవచ్చు. వాళ్ళు కూడా డీటెయిల్డ్గా రాసి పెట్టారండి, మనం చదివి అర్థం చేసుకోవడానికి వీలయ్యేట్టు. ఇవి ట్రైన్ పార్ట్స్ అనమాట. ఫస్ట్ది, థర్డ్ది, లాస్ట్ది, ఇట్లా ఇట్లా ఎప్పుడు ఫస్ట్ కనిపెట్టినారు, ట్రైన్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అలా అనమాట. ఈ పైన ఏ ఇయర్లో ఏం కనిపెట్టారు ఏంటి అనేది వాటి వాటి అచీవ్మెంట్స్, రైల్వే స్టేషన్కి సంబంధించినవి ఇన్సిడెంట్స్ అనమాట. ఇదిగోండి Chenab bridge, world's highest bridge అంట. ఇది చూశారు కదా, ఇక్కడ ఇదొక భోగి అనమాట. ఇదొక హైయెస్ట్ రైల్వే బ్రిడ్జ్ అనమాట. ఇదొక బ్రిడ్జ్, ఇది కూడా మేము అక్కడ చూసాము. ఇక్కడికి వచ్చేసరికి ఇదిగోండి ఫ్యూచరు ప్రెజెంట్ అని చెప్పి అవి ఒకటి. ఇవి ట్రాఫిక్ సిగ్నల్స్ అనమాట, ట్రైన్కి సంబంధించినవి ఇవి. ఇవి కొన్ని కొన్ని పార్ట్స్ ట్రైన్కి సంబంధించినవి అన్నీ. మొత్తం రైల్వే మ్యూజియం అంటే A to Z మొత్తం ట్రైన్కి సంబంధించిన ఇన్సిడెంట్స్, అది ఎవరెవరు ఎంత కృషి చేస్తే వచ్చింది ఏంటి అనేది మొత్తం చూడొచ్చు. ఇది అక్కడ హాలు, అది కూడా అక్కడ పెట్టారు ఇట్లా మనం చూడడానికి. ఇవి చూసారండి, వాటివి ఒక ఫోటో, అది బాగుంది. ఇవి ట్రైన్ యొక్క ఫ్రంట్ ఉంటాయి కదండి, ఏ ట్రైన్కి ఏ బ్యాడ్జీ అనేది ఉంటుందో ఏంటి అనేది డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇవి ఇండియాలో ఏ స్పాట్లో ఏ ఎక్కడ ఏ ఏ కెనాల్స్ ఉన్నాయి, ఏ ఏంటి అనేది ఇండియా మ్యాప్లో పెట్టి పెట్టారు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, దీన్ని మనం ఇలా చూడొచ్చు. ఇక్కడ సత్యమేవ జయతి అని చెప్పి ఇది మ్యూజియంకి సంబంధించిన ట్రైన్కి సంబంధించిందే ఒక గుర్తు అది. ఇది కూడా మనం అక్కడ చూడొచ్చు. లాస్ట్లో బుల్లెట్ ట్రైన్ అని ఒకటి చూపిస్తానండి, చూడండి. బుల్లెట్ ట్రైన్ అంటే ఫ్యూచర్ అనమాట. మన ఫ్యూచర్లో బుల్లెట్ ట్రైన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక బొమ్మ రూపంలో మనకు అర్థం కావడం కోసం అక్కడ పెట్టారు, అది కూడా మేము చూసాము. ఇవి కూడా అంతేనండి, ట్రైన్కి సంబంధించిన కొన్ని పార్ట్స్ క్లియర్ కట్గా చూపిస్తున్నాను చూడండి. అన్నీ ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాడతారనమాట ఒక ట్రైన్ ఇంజన్ కానీ ట్రైన్ కానీ తయారు చేయడానికి. అదిగోండి ఇదే బుల్లెట్ ట్రైన్ అన్నా కదా, అదే అనమాట. ఇది వచ్చేసి బయటకు వచ్చేసామండి. ఇది అసోసియేషన్ వాళ్ళందరూ అక్కడ గ్రూప్ ఫోటో అయితే దిగాము. అందరూ గ్యాదర్ అయ్యి ఒక్కొక్కళ్ళు ఒక్కో వైపు వెళ్ళి చూస్తున్నామండి. మీకు వ్యూ చూపించడం కోసం నేను మొత్తం అయితే కవర్ చేశాను. లంచ్ టైం అయింది కదండి. ఇదిగోండి ఈయనే మా సెక్రటరీ గారు, ఆయన వంట ఆయన భోంచేస్తున్నాము, అందరికీ సర్వ్ చేస్తున్నారు. అక్కడే చూసుకుని దిగాము. తర్వాత ట్రావెలింగ్ అండి, నైట్ అయిపోయింది రూమ్కి వెళ్ళేసరికి. ఇది మార్నింగ్ అయితే లోటస్ టెంపుల్కి వెళ్ళాము. నైటు చూడాల్సిన దాంట్లో ఒకటైతే మిస్ అయింది అనుకున్నామండి, కానీ అక్కడ ఫొటోస్ ఎలా లేదు. కానీ చూడాల్సిన ప్లేస్ అయితే అక్షర్ధామ్ ఢిల్లీ అండి. ఫోన్లు ఎలో లేదు కానీ మిస్ అవ్వకూడని ప్రదేశం ఏంటి ఢిల్లీలో అంటే అక్షర్ధామ్ అండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఈయన అక్కడ నీగ్రో అనమాట. మా వారిని చూసి హాయ్ చెప్పారు. ఇది లోటస్ టెంపుల్ అండి, ఓన్లీ ఫర్ మెడిటేషన్. లోపల దేవుడు ఉండడు, షేప్ అంతా లోటస్ షేప్లో ఉంటుంది కానీ దీన్ని లోటస్ టెంపుల్ అంటారు. మనం మెడిటేషన్ చేసుకోవడానికి, ప్రశాంతంగా కూర్చుని చేసుకోవడానికి ఉండే వ్యూ అనమాట ఇది. ఫారినర్స్ కూడా చాలామంది వచ్చారు విజిట్ చేయడానికి. వీళ్ళందరూ మా గ్రూప్ మెంబర్స్ అండి. బయటకు వచ్చారు కొంతమంది, కొంతమంది లోపల ఉన్నారు. మనకు కావాల్సిన సేపు మెడిటేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ గార్డెన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి, చూసారా. ఇక్కడ ఈ ట్రీస్కి ఫ్రూట్స్ ఉన్నాయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్రూట్సే కానీ వాటి పేరు ఏంటి అనేది మాకు తెలియదు, కానీ చాలా బాగున్నాయి ఆ ఫ్రూట్స్ అయితే చూడడానికి. టేస్ట్ ఎలా ఉంటుందో మాకు తెలీదు. ఇక్కడి నుంచి మధురాకి చాలాసేపు ట్రావెలింగ్ ఉందండి. బస్సులోనే కూర్చున్నాం. టైంపాస్ కోసం హౌసీ అయితే ఆడాము. ఆ టికెట్లు అయ్యి చూపిస్తున్నాను చూడండి. హౌసీలో నేను ఆడినప్పుడైతే నాకు ఫస్ట్ లైన్కి ప్రైజ్ వచ్చిందండి. మనీ ప్రైజే, స్మాల్ ప్రైజే, కానీ బిగ్ హ్యాపీనెస్ అనమాట. ఇక్కడ లంచ్ కోసం మధ్యలో ఆపారు. ఒక దాబా తీసుకున్నాము. అక్కడ ఫుడ్ క్యాటరింగ్, మన క్యాటరింగే కానీ డాబా వాళ్ళని పర్మిషన్ అడిగి అక్కడే తింటాం అనమాట. మేమందరం అసోసియేషన్ వాళ్ళందరం అక్కడ లంచ్ చేయడానికి అక్కడ ఆగామన్నమాట. లంచ్ చేస్తున్నాం. అక్కడి నుంచి మధురాకి ట్రావెలింగ్ అండి, చాలాసేపు ట్రావెలింగ్. ఇదంతా ట్రావెలింగ్ అండి బస్సులో. బస్ జర్నీ కదా, టైర్డ్ అవుతాం. కానీ అసోసియేషన్ వాళ్ళు మాకు ఇచ్చిన ప్లస్ ఏంటంటే నైట్ అయ్యేసరికి రెస్ట్ ఇచ్చేవాళ్ళండి, జర్నీ అనేది ఇబ్బంది పెట్టకుండా. చాలా బాగుందండి టూర్ అయితే. చాలా వెళ్ళవలసిన ప్రదేశాలు. అక్షర్ధామ్ మాత్రం మిస్ అవ్వకూడని ప్రదేశం అండి. బస్సు అయితే అలా వెళ్తూనే ఉంది. కొంతమంది అలసి నిద్రపోయారు. ఇక్కడ చూసారండి, దారిలో శివుడి గురించి అయితే ఒక విగ్రహం ఉంది. ఈ విగ్రహాన్ని క్లోజ్ షాట్లో అయితే తీయడం కుదరదు. బస్సులో నుంచే కొంతసేపు చూసాము. అక్కడైతే బాగుంది. అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందంట. మేమైతే కొంతవరకే తీసాము. బస్సులోంచి తీయడంతో క్లారిటీ లేదు. ఇది మధురాలో అండి. సైడ్ బై రోడ్ సైడ్స్లో కూడా కృష్ణుడి యొక్క హిస్టరీ, మనకి చరిత్ర తెలియడానికి ఆయన చేసిన విన్యాసాలు, అది గోపికలతో అవి చేసింది, గోవుల్ని ఎలా సంరక్షించారు ఏంటి అనేది తెలుసుకోవడం కోసం పెట్టారనమాట. మధురా నుంచి బృందావనం వెళ్ళామండి. ఇక్కడ వెళ్ళేసరికి నైట్ 8 అయ్యింది. 8ంటికి ఇక్కడ మెయిన్ వ్యూ ఉంది చూసారా. ఇది 5 మినిట్స్కి ఒకసారి కలర్స్ మారుతుందంట. ఇది 8 క్లోజ్ అంట. ఇది వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళడానికైతే చాలా సఫర్ అవుతూ వెళ్ళామండి. తిరుపతిలో లైన్లో ఎలా అయితే నెడతారో దానికి డబల్ నెట్టారు. ఎందుకంటే 8 కల్లా ఈ లైటింగ్స్ అవి క్లోజ్ చేస్తారంట. అది మిస్ అవ్వకుండా చూడడం కోసం కంపల్సరీ అందరూ వెళ్తారంట. ఒక ప్లానింగ్ ఏమీ లేదండి. తిరుపతిలో అయితే అన్ని పద్ధతిగా ప్రకారం జరుగుతాయి, అంత రష్గా ఉన్న ఊళ్ళో కూడా. ఇక్కడ ఏంటంటే ఒక మేనేజ్మెంట్ అనేది సరిగ్గా లేదు, దానివల్ల అంత వ్యూ ఉన్నా సరే ఇదిగో చూసారు ఇక్కడ మళ్ళీ కలర్ మారింది. అలా 5 మినిట్స్కి ఒకసారి కలర్ మారుతుందంట. బృందావనం నైట్ వ్యూ బాగుంటుందని చెప్పి నైట్ వెళ్ళాం. అక్షర్ధామ్ కూడా నైట్ వ్యూ బాగుంటుందండి. వెళ్ళిన ప్రదేశాలన్నిటికీ మార్నింగ్ ఒక వ్యూ ఉంటుంది, నైట్ ఒక వ్యూ ఉంటుంది. ఇది బృందావనంలో నైట్ అనమాట. ఇక్కడ కృష్ణుడి యొక్క బొమ్మలన్నీ రకరకాలుగా చూపిస్తారు. మొత్తం అన్నీ క్లియర్ కట్గా చూపిస్తున్నాను చూడండి. చలి కొంచెం ఎక్కువగానే ఉందండి. ఇదిగో ఇక్కడ చూసారా, కృష్ణుడి యొక్క బొమ్మలు చుట్టూ తిరుగుతున్నాయి. ఇదిగోండి ఇది బయట వ్యూ, బాగా చల్లగా ఉన్నాయి కాళ్ళు అయితే. ఇదిగోండి ఇది గోవర్ధనగిరి, కృష్ణుడిది గోవర్ధనుడు ఎత్తిన ప్రదేశం అనమాట. ఇక్కడ ఫౌంటైన్తో ఆ కొండ చూపించారు, చాలా బాగుంది. ఇదిగోండి ఇది లోపల వ్యూ, డెకరేషన్ చూసారా చాలా బాగుంది. పూలతో ఎంత కష్టపడి చేశారో. ఇక్కడికైతే లోపల ఫోన్ ఎలోడ్ ఉందండి. ఈ ఆర్టే సేమ్ మేము అక్షరధామంలో కూడా చూసాము, కానీ అక్కడ ఫోన్లు ఎలోడ్ లేదు. ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇది మాత్రం మిస్ అవ్వకుండా ఆ టూర్ విశేషాలు, ఆ గుడి విశేషాలు అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క ఆర్ట్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. అన్నీ మార్బుల్సే. అక్కడికి జైపూర్ దగ్గర కదా, జైపూర్ మార్బుల్స్ చాలా బాగుంది. గుడిలో లైటింగ్ కానీ అది కానీ, కొన్ని చోట్లకైతే దేవుడిని తీయడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు, కానీ అసలైన దేవుడి విగ్రహాలు తీయకూడదు అని మనకు కొద్దిగా తెలుసు కదండి, వాటి పవిత్రత పోతుంది అనేది. అందుకని నాకు మనసొప్పక నేనైతే తీయలేదు, కానీ చాలామంది తీశారు. మమ్మల్ని అయితే కొద్దిగా అంటే దాటుకుని దాటుకుని వెళ్ళాలి కదండి, ఫోటోల్లో అంత క్లారిటీ లేదు, అందుకే వీడియో అంతా కొంచెం షేక్ అవుతుంది. కానీ చూసారా పూల డెకరేషన్ అది ఎంత బాగుందో, ఆ బొమ్మలు కానీ, ఆ గోడల డెకరేషన్ కానీ, ఆ చిన్న చిన్న ఆర్ట్స్ కానీ చాలా చూడవలసిన ప్రదేశం అండి, చాలా బాగుంది. నేనైతే మెస్మరైజ్ అయిపోయాను. అక్షరధామంలో మిస్ అయ్యామే, చూపించడానికి వీలు లేకుండా ఫోన్లు ఎలోడ్ లేదే అనుకున్నా కానీ ఇక్కడైతే అంత క్లియర్ కట్గా చూపించడానికి బాగుంది. పోనీలే ఇదవ్వకుండా మిస్ అవ్వకుండా పెట్టాము, అందరూ చూడడానికి వీలుగా ఉంటుంది అనుకున్నాము. విగ్రహాలన్నీ పాలరాతి విగ్రహాలండి, వాటిని డెకరేషన్ చేసేవి కూడా చాలా అందంగా కనులకి పండగగా కూడా తీర్చిదిద్దుతారు. అందుకని మేమైతే ఇక్కడ వీడియో తీయకూడదని కొన్ని విగ్రహాలు అయితే తీయలేదు, అసలు విగ్రహాలని, కొన్ని విగ్రహాలను అయితే తీసాము. ఇదిగోండి రాముల వారు, సీతాదేవి.
ఇక్కడ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. వాళ్ళ దేవుడి అలంకరణ వేరుగా ఉంటుందండి, మన అలంకరణ వేరుగా ఉంటుంది. కానీ ఏ గుళ్ళో కూడా పూజారులు అనేవాళ్ళు అలా నిలబడతారు అంతే. మనలాగా చటారి కానీ తీర్థం కానీ ఇవ్వరు. హుండీలు కూడా అవి ఒక వెరైటీగా ఉంటాయి. వేయమని ఎక్కడా ఉండవు, మన ఇష్ట కొద్దీ వేయడమే. కానీ ఎక్కడైనా ఏ గుళ్ళో అయినా అంతే కదా. కానుకలు హుండీలు వేయడానికి, మొక్కుబళ్ళు వేయడానికి హుండీలు ఉంటాయి. కానీ మన ఇష్ట కొద్దీ మనం దేవుడికి సమర్పించే కొద్దీ వేస్తాము. ఇక్కడైనా అంతేను. కానీ ఎక్కడా కూడా తీర్థం ఇవ్వరు, ప్రసాదం పెట్టరు, చటారు ఇవ్వరు. ఇక్కడ గుళ్ళల్లో అది ఒక వింత, వింతని కాదు, మన వైపు లేని పద్ధతి అది. ఇక్కడ చూసారా, కృష్ణుడి యొక్క బొమ్మలతో ఆ గోడల మీద వాళ్ళు చేసింది ఏంటి అనేది, వాళ్ళ స్నేహితులతో ఎలా తిరిగింది ఏంటి అనేది మొత్తం చూపించారు. ఆ ఆర్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది బయట గార్డెన్ అండి, చాలా బాగుంది. నైట్ అయితే అసలు చాలా టైం పట్టింది కూడా మొత్తం క్లియర్ కట్గా చూడడానికి. ఇది ప్రేమ తీర్థం అని చెప్పి బృందావనం పక్కన ఉన్నదండి. మేము దీనికైతే వెళ్ళాము. బృందావనం అయితే వెళ్ళేసరికి కొంచెం క్లోజ్ చేసేసారు, మిస్ అయ్యాము. కానీ ఇది ప్రేమ తీర్థం అన్నమాట. ఇది కూడా చూడవలసిన ప్రదేశమే. బాయ్.